అరే భీమనాయుడా, ఎందుకు వచ్చినాము?
నాయనా
ఏం పని కలిగిందిరా?
నాన్న ఒక మాట, ఎందుకంటాడు తండ్రి కాదా, నేను కొడుకులం కాదా?
ఏమాట
నీ ఇంటికి రాకపోతే, నీ దగ్గర రాకపోతే నేను ఎక్కడ పోతాను నాన్న? ఒక మాట నాన్న, సెలవు పుట్టినాక పదకొండు రోజుల వరకే తల్లి ప్రాణం కాబట్టి ఇరవై ఒక్క రోజు నా పేరు ఏదంటే సమయ సందర్భం కలిసి రాదు కాబట్టి వాడి చెల్లె పుట్టి నలభై ఒక్క రోజు కాబట్టి మా చెల్లె పేరు పెట్టాలని నీ దగ్గరకు వచ్చి నాన్న ఇంటికి వచ్చి మా చెల్లె పేరు పెట్టాలి.
ఏమాట? అవును,
పదమాలు కడుగుందా నువ్వు నాన్న?
ఎవరు రావాలి? నువ్వు అన్నవన్నీ నేను అత్త, నీ అత్త అవ్వకుండా పుట్టే పోరున్నది, దాని ముఖం చూస్తే పిడాత, నేను పిడాత, నేను రా రాను రా.
నాయనా రాను నాన్న అంటాడు పదే పదే. మా తండ్రి కాలు మొక్కి మా తండ్రిని తీసుకుపోయిన వాళ్ళు అనుకున్నాను. నా నా నాయన నా తండ్రి నా నాయన నా నాన్న తండ్రి నా నాయన నానా నీ కాళ్ళు మొక్కుతా నా నాయన, ఇక నీకన్నా పెద్ద నీకు నా నాయన, మాకెవారున్నారు నా నాయన, మరి పెద్ద మాల బలగమన్నా లేపాయనా, యా పెద్ద బల బలగమన్నా లేపాయనా, చిన్న మాల బలగమన్నా పాయనా, మాకు ఎనకెవరు లేకపాయే నా నాయన, మాకు ముందెవరు లేకపాయే నా నాయన, మరి నువ్వే నా పెద్ద దిక్కు నా నాయన, నీ నోట చెల్లె పేరు పెట్టలేవా, మేము అడవిల్లాలంటేనే నా నాయన, ఎందుకు కోపం ఎందుకు నా నాయన, ఆడవాళ్ళు అంటేరా నా నాయన, అర్ల కళ్ళ వాళ్ళు కాదు నా నాయన, మగవాళ్ళు అంటేనా నా నాయన, మూడు గుండె వాళ్ళు కాదే నా నాయన, చెల్లి మీద బాగా నువ్వు తలవబోకు నాన్న. ఒక్క మాట చెప్పుతున్నా నా నాయన, నువ్వు నా మాట వినాలేవా నా నాయన, మా చెల్లె మీదకి ఎంత పగెందుకు వస్తున్నావు నాన్న? కొడుకులు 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 కొడుకుల సంగతి నీకెవరిక, కోడల సంగతి నీకెవరిక? రేపు రేపటి కాలం నువ్వు మంచాలు ఆడితే నాలుగు ఒత్తులు అడుగుకోమని కొడుకుల సేదైతో కోడళ్ళ సేదైతో నా తండ్రి మనం ఎన్ని రోజులు మీ సేవ చేయాలి, ఎన్నడు తస్తాడో వీని సేవ ఎన్నడు తప్పుద్దా అని నీ సాగు కెరిగే చూసే, నీ సాగు కొడుకులు ఉన్నారు నాను, కోడళ్ళు నానా. ఏం రోజులు సేవ చేయాలి, సేవ పాడు చత్తని సేవ సేవ తప్పు దాని నీ సావు కెదురు కొడుకులు ఉన్నారు నానా, కోడళ్ళు ఉన్నారు నానా. అదే మా చెల్లె ఒకవేళ బతికిన పది ఎవరికన్నా ఇచ్చిన నాడు నువ్వు మంతలవాడు మాత్రం మా చెల్లెకేరు పడైతే భూములు తవ్వుకొని ఉరికొచ్చి మా నాయన మంతలవాడ ఉరికొచ్చి నాన్న నువ్వు ఎందుకు ఎత్తున్నా బాబా నీకు తీరు చెప్తే దండి చెప్తుంది మా చెల్లెరా. నాన్నరా నాను నన్ను తండ్రి మా చెల్లె ఉరికొచ్చి నాన్న నువ్వు ఏడవ కానీ నీ సాతి కొరికి ఎత్తుకొని తీరు చెప్పి ధైర్యం చెప్పి నీళ్ళు కాగబెట్టి వంపుల్లో పెట్టి నిన్ను చేతనే ఎత్తుకోపోయి కొడుకెట్ట తాను పోతే మా చెల్లె నీకట్ట తాను పోతే అయ్యా. తాను పోసిన చెల్లె కన్న కొడుకు ఎట్లా బట్ట కడుతూ నీకట్ట బట్ట కట్టి చారడి బియ్యం ఉడికించి కనుక నీ కనుక మసాలా కూర్చుని పెట్టి పర్లేదు కానీ నీకు అన్నదిని పెడుతుంది మా చెల్లెరా.
లే
నువ్వు ఆడ వెళ్ళాలంటే అర్ల కల్లా వాళ్ళు మగవాళ్ళు అంటే ఈ మోడి ఉండే వాళ్ళు నాన్నకు ఇక్కడ బతుకుడే మీకు అక్కడ బతుకుడేంది లోకం అంటారు. ఎందుకు అంటే తల్లి దావనే తండ్రి కడకొచ్చిన అంటారు. కుండేరు అంగన కులం వేరు చేసినట్టు చేతివి నాయన. పాట మాలుగా అడిగతే మా వదిన పాపదేవి తండ్రినట్టు అరుచుకుని నిన్ను కట్ట అరుచుకోదా నాయన నీ బట్టలు విడ నీకు అన్నం వండి పెట్టదా మా వదినే. నీ కాళ్ళు మోగుతా నాను, నా కాళ్ళు మోగుతా బాబు, అయ్యా నువ్వు వచ్చి నాను మా చెల్లె పేరు పెట్టు. నీ నోట మా చెల్లె పేరు పెడితే పాట పాట ఆడుకుంటా నా పేరు పెట్టి ఎవరైనా మా చెల్లె పిలిచినప్పుడు ఇంత మంచి పేరు నాకు ఎవరు పెట్టినంటే ఎవరో కాదు చెల్లె మన తండ్రి పెట్టినంటే మా చెల్లె సంబరపడ సంతోష పడ నీ కాలు మోగుతా అయ్యా నీ బాంధ మంచిన
బిడ్డలేదు పెద్దలేదు రా రామ రామ. నా పెన్నం దచ్చిన నా బిడ్డన్న దచ్చింది. నా పెన్నం దచ్చిందాడే నా కొడుకులన్నలు దచ్చిండు. మెడ మీద చెయ్యలేదరా రామ. నేను ఎడతావా? నేను పోతా, నేను పోతా. మెడ మీద చెయ్యలేదరా రామ రామ. గలవలలో ఎల్లబట్టరా రామ రామ.
అత్తవారా
రానరా
రారో కొడుక వారా ఓ బర్రెలాంచ కొడుక, లప్పలాంచ కొడుక, ఓ లప్పోడా, ఓ లప్పలాంచ కొడుక,
వారి మాటలు చూడుర్రి. నేను అయ్యను, వాడు కొడుకు. పెద్ద మనిషి అనవచ్చు అనట్లా అయ్యను. లప్పలంజ కొడుకు బర్రెలంజ కొడుకు అని
ఓ రో బామ్మర్ది, ఓ బామ్మర్ది అత్త రావు రావు బామ్మర్ది,
మంచిగానే అంటాడు. అగ్రహాల పొలం కూడా నేను పక్కనే ఉన్నారు.
ఓ బామ్మర్ది అత్త రావురా.
ఏ నేను బాగా మాట్లాడినా అవుతాను అయ్యా. ఇంకా వాడికి ఎగైరి, ఇంకా వాడు ఇంకోటి ఎక్కువ అంటాడు. నేను బాగా మాట్లాడినా అవుతాను అయితే
లేకపోతే ఎదురా? అరే కాళ్ళు మొక్కిన కడుపు తల పెట్టాను కదా పట్టుకున్నా, నానా రకాలుగా బతిలాడిన రాను రాను. అరే లంచ కొడుక, నీ అబ్బాయి నీ అక్క నీ చెల్లెని చిన్నవాని పెద్దవాని అత్త రావా లంచ కొడుక
వీరికి లేరా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు?
కాదా? కానీ ఒక మాట నాన్న, నువ్వు రానంటాను.
రాను.
అరే నువ్వు చచ్చిన్నాడు కూడా నువ్వు రావురా, నువ్వు చచ్చిన్నాడు కూడా నీ దగ్గర రావు, నువ్వు చచ్చినాడు కూడా నీ దగ్గర రావురా మేము.
ఏంది రావా? నువ్వు రావా? పిచ్చి లంజ కొడుక, నేను చచ్చినాక నా కొడుకు అత్తాండ అత్తాడు అప్పలి చూస్తాను అని నేను చూస్తాను.
అవు
నేను తక్కువ విషయం కింద అయితేంది మీద అయితేంది ఎవరు చూస్తారా?
అవు అరే ఒకవేళ నువ్వు చచ్చిపోయి ఆకిటుంటావు కదా, వాళ్ళు అంటారు, అయ్యా మీ తండ్రి చచ్చిపోయాడు మీరు ఓరా అనయ్యా, మీ తండ్రికి ఎవరున్నారయ్యా, మీరు తప్ప ఎవరున్నారయ్యా మీరు ఓరా అంటే, ఒకవేళ మేము వచ్చినా కానీ నీకు పేడ కట్టుడు బంద్
పేరగట్టుడు బంద.
బందే.
అరే కొడుకులారా, తురుకోళ్ళే కదా ఇట్లా సమాధులు చేస్తారో, నన్ను గట్ల నడింట్లో సమాధి చేసుకొని రోజుకొక దండవట్టుకొచ్చి నా సమాధికేసి మా నాయన దేవుడని రోజు లేచి పొద్దుగల నా సమాధికి దండం పెడతారు. తురుకళ్ళు అల్లా అన్నట్టు మీరు నా సమాధి కడికే దండం పెడతారా?
నీ అబ్బ నీ అక్క నీ చెల్లెని చిన్నవని పెద్దవని లంచ కొడుక.
నువ్వు నువ్వు గంటే నువ్వు గానే అనుకుంటావురా?
లేకపోతే ఓ నాయ దేవుడు మాయ దేవుడు చక్కని పోస అని లంచ కొడుకు వీడు అట్ట వీడు చచ్చిపోతే ఇంత సమాధి చేసి రోజు పూజ చేసి నాయ దేవుడు మొక్కుతామట. అరే అత్తగారు పేద పొందంటే అత్త కాదు నాయుడు, నువ్వు చచ్చిపోయి ఆకిట్టుంటావు కదా, మేము వచ్చి పట్టణం తుమ్మ పొరక పట్టుకొస్తారు కాయం, ఆ పొరక గుంజుగా చాకి చేసి కాయం.
ఎట్లా
నాయుడు నీ గుత్తికి తాడు కట్టి, నీ కాలు గుత్తికి నీ కాలు గుత్తికి తాడు కట్టి గొర్ర గొర్ర గుంజుకొచ్చి ఆ పొరక మీద ఖాయం.
ఏ గుర్తుకురావు?
ఆ పొరక గుంజుకొని ఈ పటేళ్ళవాడ, తెలుగల్లవాడ, చాలల్లవాడ, సాకులవాడ, గౌనల్లవాడ, అర్జెంట్స్ వాడ, అక్కడ కురుమల్లవాడ, ఊరా తిప్పి కొంత తెరలవాడ వస్తే నీళ్ళ గద్దలు గోల గద్దలు పిచ్చి కుక్కలు ఇక్కడ తినాలి అని చెప్పారు.
గాయలంజ కొడక, నన్ను పిచ్చి కుక్కలు ఎందుకు విక్క తింటాయి? ఒకవేళ నేను చచ్చిపోతే అగ్రహార పొల్లు రామసక్కని రాజు చచ్చిపోయినా అని నన్ను పువ్వులు
చేస్తారు చేస్తారు.
నన్ను పువ్వుల పెట్టి దానం చేస్తారు, పువ్వుల పెట్టి దానం చేస్తారు. ఎల్ల ఎల్లో అన్నమ్మ గలమెల్ల నేను దొంగలేమో.
ఆ ఎల్ల ఎల్లో అన్నడమ్మ గవల్లారవతినాడు
నా రామ రామ రఘు రామదేవ అయ్యో రామ అయ్యో రామ.
రామదేవా అయ్యరా. వల్ల వల్ల
ఏడుచుకుంటా వెనుక కల్లా తాను మరి అన్న ఉంటే బంగుళాలు బంగుళాల ఉన్న వేటికైనా
ఆనాడు బంగ్లాలో వేడికెళ్తేనే రామనాయుడు రామనాయుడు కళ్ళ చూడు తమ్ముడా భీమనాయుడా పొంగనేమో నవ్వుకుంటా వేరు తండ్రిని తీసుకొత్తనా అని గవ్వలాంటి మళ్ళా కళ్ళ కూర రవ్వదోలే సినుకులు అడపబడుతుంది.
అన్నా
తమ్ముడా గవ్వలాంటి కళ్ళకు రవ్వ రవ్వ సినుకులాడుతూ తమ్ముడా నిన్నెవరేమన్నారు? మరి తండ్రి రా
రావేరా రమ్మని తండ్రి దగ్గర పోయి తండ్రి కాళ్ళు మొక్కిన కడప తలపెట్టిన గదవ పట్టుకుంటే నేనెందుకు వస్తారా అని నన్ను అందుకు పెడి పెడి దెబ్బలు కొట్టిన మన నాయన.
తమ్ముడా భీమనాయుడా నువ్వు ఈ నాయన రమ్మన్నందుకు ఎన్నో దెబ్బలు కొట్టిన తమ్ముడా. అయ్యరా తమ్ముడా నా తమ్ముడు తండ్రి చేత దెబ్బల పడ్డావా? తండ్రి చేత దెబ్బలు పడి నాయన కొట్టినని తమ్ముడా నువ్వు ఏడ్చుకుంటా వస్తానవా? తమ్ముడా రూపాన్ని ఇచ్చిన వాడు మన కన్న తండ్రి. తండ్రి కొట్టేటోడు కాదా, మన కొడుకుల పడేటోళ్ళము కాదా? నువ్వు తండ్రి కొట్టిండాని నా తమ్ముడు నువ్వెందుకు ఏడుతావు నా తమ్ముడా? తండ్రి కొట్టేటోడే మనం పడేటోళ్ళమే, కానీ మన అయ్యేది
తండ్రి కొట్టేటోడు మనం బయట వాళ్ళమే. కానీ రానంటే రానంటే నన్ను ఎల్లగొడితే ఒకటే మాట అన్న.
రానన్నాడా?
నేను రానన్నాడు.
కడుపులో తలపెట్టమన్నాగా, అయ్యకాలు మొక్కువన్నా కదా, కాలుకి రాన్నాడా?
తలపెట్టిన కాలు మొక్కిన కాలు మొక్కిన రానన్నాడు. రానంటే చెట్టు కాదు చెప్తూ మాట్లాడు ఒకటే మాట నచ్చిన.
ఏమని?
అరే లంచ కొడుకు నువ్వు చచ్చినాడు కూడా నువ్వు రాము, నువ్వు కాదు అయ్యలంజ కొడుకు.
నేనా? మరి ఏం నా ఒక్కనత్తాన్ని అక్కడ ఇట్లా అన్నామని ఇక్కడ చూపిస్తారా?
ఆ గిట్ల అన్న అయ్యలంజ కొడుకు నువ్వు చూస్తానా లంచ కొడుకు నువ్వు చచ్చినాడు నువ్వు రామంటే నువ్వు అత్తేంద్రా నువ్వు రాకుంటేందురా. అరే రాసక్కర్రా చచ్చిన ఈ ఊరు ధర్మంగా దానం చేస్తున్నాడు. అరే ధర్మంగా దానం చేస్తున్నారు కాదురా, ఎందుకు చచ్చిన ఆకిట్టుంటావు కదా. పట్టతున్న పొరకట్టుకొచ్చు కాయం పొరక గుంజుకొచ్చి ఆకిట్టేసి కాయం అన్ను అయ్య గుత్తికి తాడు కట్టి కాలు గుత్తి తాడు కట్టి
అవును. తాడు ఎందుకు బెడ్ పెడతాను పేరు ఆవు తాగర తాడు.
ఆ తాడే పెట్టాను పెట్టి కొరకొర గుంజుకొచ్చి పొరక చేస్తే ఖాయం. ఆ పొరక గుంజులో ముద్ర కొంచెం చెర్లపాలెత్తి ఈలగద్దలు బోలగద్దలు పిచ్చి కుక్కలు కచ్చినాడని చెట్టు కాటి పెట్టి చెట్టు మాట్లాడొచ్చింది.
తమ్ముడా అయ్యా రానంటే నువ్వు చెట్టు కాడి పెట్టి చెట్టు మాట్లాడినావా? తమ్ముడా భీమనాయుడా, తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్దన్నే తండ్రి, తల్లి చచ్చిపోతే ఇంటికి పెద్ద కొడుకు తల్లి అన్నారు. తండ్రిని నువ్వు ఆ మాట అంటే తమ్ముడా ఈ అన్నను ఆ మాట అన్నట్టే. బాపు డాలనాయుడా, నిన్ను అనరాని మాట్లాడిన చెట్టు కాడి పెట్టి చెట్టు మాట్లాడినా బాపు నిన్ను అన్నది నాది పొరపాటు అని. తండ్రి కత్తిరు మొకరా నా తమ్ముడా, నువ్వు దండమ్మ పెట్టరాదు నా తమ్ముడా. ఆ తమ్ముడ భీమనాయుడా భీమనాయుడా.
అన్న అందుకే పర్వాలేదే నాయన, తెలవక వెరుతూ నాయన. ఇంట్లో తండ్రి చచ్చిపోతే కనుక పెద్దన్న తండ్రి లాంటి వాడు, తల్లి చచ్చిపోయి పెద్దవాడిని తల్లి లాంటిది అంటే అన్న. తండ్రిని మాట అంటే అననన్నట్టు, ఎందుకు అంటే తల్లిని మాట అంటే ఆయన అనన్నట్టు నాకు తెలవక మాట అన్న నాని. ముందుకు మూడడుగు జరిగిండు తండ్రి కచ్చికి ఎదురుగా చిన్నవాడు భీమనాయుడు జోడించి దండం పెట్టి నాయన డాలనాయన నా తప్పులు క్షమించు, తెలవక మాట అన్నాడని అన్నాడే అమ్మ. తండ్రి కచ్చికి దండం పెట్టాడు చిన్నవాడు భీమనాయుడు.
అయితే గానడిగా చెల్లె పేరు పెడదామన్నారు. ఆనాడు బ్రాహ్మణులు పిలిపించి కదా చెల్లె పేరు పెట్టమన్న జన్మనామలు ఏమొచ్చింది? జన్మనామముల సన్నాసమ్మని పేరు వచ్చిందో. జన్మనామముల సన్నాసమ్మని పేరు వచ్చింది. మరి సన్నాసమ్మని పేరు వస్తే ఈ పేరుతోటి అందరు వెళ్తారా? జన్మనామం పేరుతోటి ఎవరు విలువరు. మరి ఎప్పటికైనా ఇప్పటికైనా సన్నాసమ్మ పేరు మంచిగా లేదు ఆడబిడ్డకు. ముత్తుకు సరూప రాణి అన్నది రామో రామ, సరూప రాణి అన్నది రామో రామో.
అప్పుడు ముత్తుకు రూపరాని పేరు పెట్టుకున్న ఆ పాపదేవి మరి అడిబిడ్డకు తొలత బంగారు తొట్ట కట్టి దాసి వాళ్ళని దగ్గర పిలుచుకున్నారు. దాసి
ఓ
ఎక్కిరిస్తానా?
కోకిల కోకిల కోకిల
కోయిల కోయిల కోయిల
దాసి నా అడిబిడ్డ పేరు వినా చక్కని జోలపాట పాడుంది.
అమ్మా
పాట పాడన్నావా?
ఆ పాడు
పాడు చెల్లె.
నేను పాట పాడితే తీస్తే రాగానే చింపుతే రోగం.
రోగం వద్దు.
ఈడున్నది కాదు, ఇంటికాడ అన్నం లేచి రావాలి
ఇక్కడ ఉన్న లోకుండా చూడు, ఇంటికాడ ఉన్న రాకుంటే పాడు.
అంతేనా? ముత్తన్నా డోలు దంచుకోయ్యా.
ఆగరా దంచుకుంటా.
గా ప్లాస్టిక్ డోలు కొడుతూ నన్ను ఎప్పుడు కొడతావు అన్న?
ఇంటికి పోయి వైన నాడు చెప్తుంది మంచిగా.
ఈ బంగారు ముచ్చట ఇదా అమ్మాయి ముచ్చట పాడు పాడు చెల్లె పాడు మరి సాంగ్ సాంగ్
ఈడే ఈడే కొడితే ఇంటికాడ కొట్టినట్టే కానీ ఇక. ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో రామనేశ్వర ఉయ్యాలో. ఆ అయ్యో రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో. అయ్యో భూమిలో సరళ ఉయ్యాలో, బండారి ఊసు ఉయ్యాలో. ఆ భూదేవిని పడ ఉయ్యాలో, బుగ్గల రంగ ఉయ్యాలో.
పాట
ఆ ఒకేసి భూవేసి చందమామ, రెండు జాముల చందమామ.
రెండు సందమామ
అయ్యో రెండేసి మూడేసి చందమామ, డెబ్బై జాముల చందమామ.
డెబ్బై సందమామ డెబ్బై
తంగడి చిరికింద ఆడసిరి కళ్ళాల పాడసిరి కళ్ళాల కలిసిరి కళ్ళాల కందుమ గడ్డలు రాను నడుగులు తీరు రాసులు తాను రెండు గణవన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఉంటానమే గౌరమ్మ. అయ్యో అల్లు బిల్లిగాడు ఉయ్యాలో, దొంగెల్లి గాడు ఉయ్యాలో. ఆ దొంగెల్లి గాడు ఉయ్యాలో, మిరియాల పొట్టడు ఉయ్యాలో. అయ్యో మిరియాల పొట్టడు ఉయ్యాలో, తినవ మిండి.
ఇలాంటి ఇదే నాన్నతోటి ఇక్కడ వాడే పాట.
ఆ రంగాన్ని పుడతా వాళ్ళు పాట పాడితే
పాట మొదలు పెట్టే కాడ ఉన్నది గైన కదా.
నాకు వచ్చింది అది ఇంత అది ఇంత అన్ని అది అడిగి పెట్టిన
దీన్ని వంకతో తిరుగుతా అదే పాట పాడితే దాసి నువ్వు వాడతా.
అద్దా నువ్వు వాడుకో తల్లి.
మంచిగానే పడుతుంది మా అక్క.
మరి దాసి వాళ్ళ పాట నచ్చక చక్కని పాట నాని బిడ్డకు నేనే పాడుకుంటానండి. అయ్యో జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో మనకుందా
కొంచెం అనుకుంటారా?
జో అచ్యుతానంద ఎడవకు నా బిడ్డ ఎడవకు నా బిడ్డ ఏడు నా బిడ్డ ఎడవకు నా బిడ్డ
ఈ ఊరు ఎక్కువ అవుతుంది, ఆ ఊరు కంటే.
మరి ఏడుస్తే రెండెవరు ఎత్తుకోలేరు
రాదు
ఏడుస్తే రెండెవరు
సినిమా
అరవై నా బిడ్డ అరవై నా బిడ్డ అయ్యవారైతే అరవై నా బిడ్డ కొండపోయి కోయిలా కొండపోయి కోయిలా కొమ్మల
కొయ్యరా కొండపోయి కొయ్యరా కొమ్మల రాజా.
కొండపోయి కోయిలా కోయిల కొమ్మెక్కే కోయిల కొమ్మెక్కే తిరిగినదమెక్కే కోయిల కొమ్మెక్కే ఉంగరాల మీద రంగులే రంగా ఉంగురాల మీద రంగైన అయ్యోతే రంగైన అయ్యోతే రాముడే రంగో రంగైన అయ్యోతే. అయ్యో నాకు ఎడదేవో నాకు ఎడదేవో ఎత్తేవు నిన్నే నాకు ఎడదేవో ఎల్ల రావుల దోరో ఎల్ల రావుల దోరో నీ మేర మామా ఎల్ల రావుల దోరో పాలకు ఎదేవో పాలకు ఎదేవో బచ్చావు నిన్నే రే పాలకు ఎదేవో పాడి బల్ల దోరో పాడి బల్ల దోరో నీ మేర మామా పాడి బల్ల దోరో. ఈ ప్రకారంగానే మీ సులభంగా వాడుకున్నది. ఆడబిడ్డను బాబా కట్టుకున్నది. ఆ బిడ్డ నా ఆడబిడ్డ కన్నా మాత్రం అవలేని పిల్ల. అయ్యా ఉన్న లేని సంబంధం అయిపోయి నా ఆడబిడ్డను చదువుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం. నేను కొడుకులేదాన్ని కాదు, బిడ్డదాన్ని కాదు, ఆడబిడ్డనే చదువుకుంటానని ఇయ్యా పసి పిల్లల బాబా కట్టి రామరా ఆడపిల్లల బాబా కట్టి రామరామ ఆడబిడ్డను దాటారమ్మా బాబాదేవి. అత్త ఒక్కరోజు గడవాతే రామ రామ, రెండు రోజులు కడతాయమ్మా రామ రామ. ఒక రోజు రెండు రోజులు అంటాడే మూడు నెలల దినం కడుతున్నది. మూడు రోజుల పొద్దు గడచింది.
అగో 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 అగో
పోనాడు పోరా రింగు
భయపడతాను.
పోనాడు అంతే కదా.
ఏమనకి ఇక ఇక గిట్ల గిట్ల
గిటు చూడు రింకు, గిటు చూడు,
మెల్లగా మెల్లగా అనాలి.
పో కదా.
పుష్పలు స్ప్రే.
గిటు చూడు రా.
అల్లుండకు అల్లుండకు
మంచిగా
అలుగుతున్నాయి బాబాయ్.
తిప్పకు దాన్ని తిప్పకు.
బాబాయ్ అయ్యా ఇది అత్తలేదు.
మీరు బయటకు వచ్చారు.
అక్క ఇటు తీసుకురామని.
అరే
ఆ పొగలైతే మంచిగా పోవు.
అబ్బా అక్క కెమికల్ అది అయిపోయింది.
అయ్యో ఆగా, ఒక్కగా ఉండు, ఒక్కగా ఉండరా బిడ్డ, నువ్వు అక్కనే ఉండు.
చూడు చూడు
ఆగు.
ఏంది బాంబు పేలిందా? బాంబు ఎందుకు తెచ్చిల్లు? గిట్ల పొగలాగా పోయేది కాదా?
ఏం అయిపోయింది అయ్యో.
ఏ గట్ల కాదు, గిట్ల పోతుంది స్నో లాగా.
ఆగుండు, ఆగురా ఒక్క నిమిషం.
అరే
అరే పిచ్చిదారా నీకు వీడియో తీస్తాను ఆగరాదురా.
వీడియో తీస్తా అంటే ఆగరా అదరా?
నీ కొట్టుడు కాదురా, గిట్లా పెట్టి తీస్తే ఇక్కడ స్నో పడుతుంది, వీడియో మంచి వస్తుంది.
మస్తు వస్తుంది. ఇటు చూడు.